తొలకరి వర్షాలు పడగానే చాలా మంది వజ్రాలు దొరికే ఏరియాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ వజ్రాల వేట అయితే ప్రారంభిస్తారు. కానీ చాలా మందికి వజ్రాలు ఎలా గుర్తించాలి అన్న విషయం అయితే అవగాహన ఉండదు. ఎందుకంటే వాళ్ళకి సినిమాల్లో సీరియల్లో చూసిన నకిలీ వజ్రాలు ఉంటాయి కదా, అట్లే ఉంటాయి అనుకుంటారు. మనకి దొరికే వజ్రం కూడా ఇలా ఉంటుంది అని అనుకుంటారు వాళ్ళు. కానీ దానికి భిన్నంగా భూమిలో దొరికే వజ్రాలు అయితే ఉంటాయి. చాలా మంది వజ్రాలు ఏవో రాళ్ళేవో గుర్తించలేరు. నిజమైన వజ్రం దొరికినా అది వాళ్ళు రాయలాగే అనుకుంటారు. వజ్రం వెతకడానికన్నా ముందు మనం వజ్రం ఎట్లుంటుందో మనం చూడాలి లేదా గుర్తించాలి. ఇది వీలు కాకపోతే చాలా పరికరాలు వచ్చేసినాయి ఇప్పుడు వజ్రం ఏదో కాదో అని గుర్తించడానికి మనకి. దాంట్లోనే diamond డిటెక్టర్స్ అంటారు. అవి ఎలా వాడాలి, వజ్రం ఎలా గుర్తించాలి అనేది మేము ఫుల్ వీడియో చేసాము. ఈ వీడియో అయితే మీకు వజ్రాలు వెతకడానికి చాలా ఉపయోగపడుతుంది. ఎక్కడ వీడియోనైతే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియోలో మీకు నిజమైన వజ్రం ఏదో గుర్తించడానికి చాలా ఉపయోగపడుతుంది. Welcome to BRP Vlogs 999. చూస్తున్నాం కదండి, ఇది diamond సెలెక్టర్. diamond అయితే ఎలా ఉంటుందంటే డిటెక్ట్ చేస్తుంది ఇది. ఇక్కడ 12 పాయింట్స్ అనేది రీచ్ అయిందంటే ఆటోమేటిక్గా బీప్ సౌండ్ అనేది ఇస్తుంది ఇది. సో వీళ్ళు ముందే ప్రిపేర్ అయ్యి వచ్చినారనమాట, ఎట్లా టెస్ట్ చేసుకోవాలో మనకు diamond దొరికితే అనేది. పక్కన వాళ్ళని కూడా పోయి అడుక్కోకుండా వీళ్ళే సెల్ఫ్గా దీన్ని amazon లో అయితే బుక్ చేసుకున్నారంట. చూడొచ్చు ఇది మీరు కూడా. ఆటోమేటిక్గా మనకి దొరికిన వెంటనే మనం ఇక్కడే టెస్ట్ చేసుకొని మన వ్యాపారస్తుల దగ్గర పోయి అమ్ముకోవచ్చు కూడా. వేరే ఎవరిని కూడా ఐడియా తీసుకునే అవసరమే లేదు.
ఏం చెప్పలేదు.
చూశారు కదండి వజ్రాన్ని ఎలా ఈ diamond డిటెక్టర్తో కనిపెట్టచ్చు అని. మీరు కూడా వజ్రాల వేటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా ఇలాంటి machine ని తీసుకుని వెళ్ళండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, టాటా, బాబాయ్.